Sangareddy జిల్లా హత్నూర మండల కేంద్రంలోని పల్పనూర్, చందాపూర్ గ్రామాలలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గారు పర్యటించి వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. అనంతరం సమగ్ర కుటుంబ సర్వే తీరును అధికారులకు అడిగి తెలుసుకున్నారు. సమగ్ర కుటుంబ సర్వేకు ప్రజలందరూ అధికారులకు సహకరించాలని వారు కోరారు.
ఒకటి ఉంటే మనం చెక్ చేయొచ్చు కదా. తూకం వేసినారు ఈరోజు, తూకం వేసిన మరి అదే రోజు చేశారా లేదా డేటా ఎంట్రీలో చెక్ చేసుకోవాలి కదా. కంప్లైంట్ వచ్చింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఎన్ని చేశారు? 6. ఈరోజు మార్నింగ్ ఒకటి చూపిస్తారు, చేసింది ఆల్రెడీ కంప్లీట్ అయింది. డైలీ ఎట్లా కలెక్ట్ చేసుకుంటున్నారు మీరు? 85 ఎన్ని కంప్లీట్ అయినాయి?
171, 72 రెండు బ్లాక్ మేడం. ఇది ఇస్తుంది. ఒక ఈబీలో 39, ఒక ఈబీలో 21 మేడం. రెండు బ్లాక్స్ కలిపి 34 complete madam.
Only 34, రెండు బ్లాక్స్.
మేడం బ్లాక్లో 21 కంప్లీట్, ఇంకా హెడ్ మాస్టర్ సబ్ బ్లాక్లో 13 ఉన్నాయి మేడం కంప్లీట్.
13.
13 అయినాయి మొత్తం ఇంతవరకు. స్టార్ట్ చేసి 4 డేస్ అయింది.
చేసిన కొద్దిగా లేట్ అయిపోయింది. ఫస్ట్ రోజు మన బుక్లెట్ రాలేదు, ఓల్డ్ ఉంది.
డైలీ
అంటే మా సార్కు లేట్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చారు మేడం. యాక్చువల్గా మనం తీసుకోరు, యాక్చువల్గా మనం తీసుకోరు.
అంగన్వాడీ టీచర్స్ వేరే వాళ్ళని తీసుకున్నారు. తర్వాత టీచర్స్
పర్ ఇవి హెల్పర్ ఇవ్వండి కదా, హెల్పర్ ఫాస్ట్ అవుతుంది. కోడ్స్ ఒకటి చెప్తుండాలా మీరు ఒకటి.
నేను చెప్పినా మేడం, ఒకళ్ళు ఉండండి అంటే ఉంటామని చెప్పి ఇప్పుడు వాళ్ళంతా మా నియరెస్ట్ ఉంటాం మేడం, ఎట్లా ఉండాలి అని అంటారు. నేను మధ్యాహ్నం వస్తాను.
హెల్పర్ ఎవరిని ఇచ్చారు?
చెప్పడానికి మాత్రం ఈ రోజు నుంచి ఈ ఫీల్డ్ అసిస్టెంట్.
మరి ఆధార్ నెంబర్స్ అన్ని మీరు చెప్తుండాలి చూసి, అప్పుడు రాయడానికి ఈజీ అవుతుంది కదా.
చెప్పమ్మా, తీసుకుంటాం.
రాసేసి వచ్చిన డేటు, వారి పేరు, వారికి సుమారుగా ఎన్ని క్వింటల్ అయితే ఎక్స్పోర్ట్ చేసి, అండ్ లాస్ట్ వాళ్ళు ఎండ వచ్చిన తర్వాత ఎంత మాయిశ్చర్ వస్తుంది, ఎంత మాయిశ్చర్, కాంటాక్ట్ చేసిన డేట్ రాస్తున్నాం. తర్వాత ట్యాబ్ ఎంట్రీ డేటు, ఏ మిల్లు పంపిస్తామో ఆ మిల్లు డేటు, వాళ్ళ బ్యాగ్స్, వాళ్ళ కిలో, వాళ్ళ సిగ్నేచర్, రైతు సిగ్నేచర్ తీసుకున్నాం. ఇప్పుడు వేయలేము మేము. ఇక ఈరోజు ఇప్పుడు ఇది కాంటాక్ట్ లారీ లోడ్ అవుతున్నాయి మ్యామ్.
ఎందుకు ఇవన్నీ కాంటాక్ట్ పెడుతుంది?
లోడ్ అవుతున్న కొద్దీ అలా.
ఈ మాయిశ్చర్ వీళ్ళు వచ్చింది అచ్చా, నిన్ననే వచ్చారు.
అవును మ్యామ్, నిన్న వచ్చినారు. ఈరోజు అప్రాక్సిమేట్లీ ఇక్కడ వరకు అయిపోతుంది సార్.
పేమెంట్ స్టార్ట్ అయినాయా ఫార్మర్స్?
స్టార్ట్ అయినా ట్యాబ్ ఎంట్రీ అయిపోతుంది. తొందరగా ల్యాండ్ పెండింగ్లో ఉన్నాయి మ్యామ్ చాలా మంది.
అయితే కొంచెం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ల్యాండ్ తక్కువ, సో ఎక్కువ క్వాంటిటీ కౌలు కింద తీసుకొని.
సంగారెడ్డి జిల్లాలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుల, విద్యా, వృత్తిపరమైన సర్వే అన్ని మండలాల్లోనూ, అన్ని మున్సిపాలిటీస్లోనూ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి మన జిల్లాలో 3400 పైచిలకు ఎన్యూమరేటర్ బ్లాక్స్గా మనము డివైడ్ చేసుకొని ప్రతి ఎన్యూమరేటర్ బ్లాక్కి కూడా ఒక ఎన్యూమరేటర్ని ఇచ్చి ఈ సర్వే అన్నది మనం చేయిస్తున్నాము.
ఈ సర్వే అన్నది జిల్లా అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతోంది. దీనికి ప్రతి మండలానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ అని వేయడం జరిగింది. నియోజకవర్గానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, తహసీల్దార్స్ అందరూ కూడా ఈ సర్వేని మానిటర్ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లా వాసులందరికీ కూడా కోరేది ఏమంటే, మీ యొక్క సమాచారం తప్పకుండా గోప్యంగా అన్నది ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేకి మీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఇచ్చిన ఫామ్స్ అన్నీ కూడా ఒక కోడ్ రూపంలోనే రాయడం జరుగుతుంది. కాబట్టి మీ సమాచారానికి ఎటువంటి సమస్య లేకుండా చాలా పకడ్బందీగా ఫామ్స్ అన్నీ కూడా సెక్యూర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సర్వేకి సహకరించాలి. ఎన్యూమరేటర్స్ వచ్చే ముందే రేపు ఏ ఏ ఇండ్లు అయితే చేస్తారో ముందే మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అంటే ఆధార్ కార్డ్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ధరణి పాస్బుక్స్ కానీ మీరు రెడీగా పెట్టుకుంటే మనకు సర్వే అన్నది త్వరగా అవుతుంది. కాబట్టి అందరినీ కూడా ఈ సర్వేకి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you. నేడు హత్నూరా మండల్లో పల్పనూరు మరియు చందాపూర్లో గ్రామాల్లో ఈ సర్వే ఏ విధంగా జరుగుతుంది అన్నది పర్యవేక్షించడం జరిగింది. సర్వే అన్నది మొత్తం నలుగురు ఎన్యూమరేటర్స్తో ఈ రెండు గ్రామాల్లో కూడా చేపడుతున్నారు. సో ఈ సర్వేకి కూడా హత్నూరా మండలంలో ఉన్న అందరూ కూడా సహకరించాల్సిందిగా.